పలుకుతా ఉన్నాం మేడం. తర్వాత స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రిన్సిపల్ గారు అజయ్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. తర్వాత గ్రామ సర్పంచులు, గ్రామ పెద్దలు వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
ఎంఈఓ గారికి, ఆ, గురుకుల్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఎస్డిఎఫ్ చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, ఓకే, ఇక్కడ ఉన్న పీడీస్, స్టూడెంట్స్, ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం. సో ఆ, ఈ రెండు రోజులు మనం ఎంతో చక్కగా గేమ్స్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. మీరు అందరూ బాగా ఎంజాయ్ చేసిండ్రని అనుకుంటున్నా. హ్యాపీయేనా? ఎంజాయ్ చేసిండ్రా గేమ్స్? టూ అచ్చా, నిన్న బాయ్స్కి, ఇవాళ గర్ల్స్కి ఎవరికైనా దెబ్బలు తగిలినాయా? తగిలినాయా? ఓకే ఓకే, చిన్న చిన్నవి ఉంటాయి అంటది ఎప్పటికీ యాజ్ యూజువల్. మీరు దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేసుకోండి. చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటేనే మనకు కూడా కొంచెం బాగుంటుంది అప్పుడప్పుడు. ఉమ్? సో ఆ, ఇది ఎప్పటికీ ఇట్లనే మనము గేమ్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సో అందరూ మీరు ఎన్- ఎవరైతే పార్టిసిపేట్ చేసిండ్రో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి, ఇంకెక్కువ మంది గేమ్స్ ఆడాలి. చాలా తక్కువ మంది ఆడుతున్నారు కదా. ఇప్పుడు మీ స్కూల్ మొత్తంలో ఎంతమంది గేమ్స్ ఆడుతున్నారో మిమ్మల్ని చూసి ఇంకా కొందరు ఎంకరేజ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు నేను కబడ్డీ మ్యాచ్ చూసినా చాలా చక్కగా ఆడిండ్రు, టూ టీమ్స్ మంచిగా ఆడిండ్రు. సో ప్రతిసారి ఇట్లా గేమ్స్ పెట్టడం జరుగుతుంది. మీకు చదువుతో పాటు రూరల్లో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా ఆ, ఎట్లయితే సిటీలో ఉన్న స్కూల్స్లో అన్ని యాక్టివిటీస్ చేస్తారో మనకి అట్లనే గవర్నమెంట్ కూడా మన జెడ్పీ స్కూల్స్, ఎంపీపీఎస్ స్కూల్స్లో అన్ని యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో ఎట్లయితే యాక్టివిటీస్ ఉంటాయో దానికంటే ఎక్కువ మనకి ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా యాక్టివిటీస్ అవుతున్నాయి. చాలా మంది జెడ్పిహెచ్ఎస్ పిల్లలు, అమ్మాయిలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈవెన్ పీచరా, వేలేరు చాలా మంది అబ్బాయిలనేమో ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు, అమ్మాయిలనేమో గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నారు. మీ బ్రదర్స్ అందరు చాలా మంది అట్లా ఉండుంటారు కదా, కానీ అక్కడికంటే ఇక్కడే మనకి స్కూల్స్లో మంచి యాక్టివిటీస్ చేపిస్తున్నారు, చదువు కూడా బాగా చెప్తున్నారు. అవునా కాదా? ఉమ్? సో వాళ్ళకంటే ఏం తక్కువ కాకుండా మీరు అందరు కూడా అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ కావాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ తోటి ఫ్రెండ్స్ ఎవరైతే గేమ్స్ ఆడట్లేదో వాళ్ళకు చెప్పండి, మీరు ఇక్కడ ఏమేం చేసిండ్రు, ఎట్లా ఆడిండ్రు అవన్నీ కూడా చెప్పి ఇంకెక్కువ మందిని మోటివేట్ చేయాలి. గేమ్స్ ఆడేటట్టు మోటివేట్ చేయండి ఎక్కువ మందిని. ఓకే, సో ఇక్కడ ఆడిన వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేసిండ్రు అనుకుంటున్నా. ఓడిపోయినా గెలిచినా పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు రోజు స్కూల్స్కి వెళ్ళి రావడమే కాకుండా ఇక్కడికి వస్తే వేరే స్కూల్లో ఏం జరుగుతుంది మాట్లాడుకున్నారా అందరూ? వేరే స్కూల్ పిల్లలతోటి మాట్లాడిండ్రా? ఫ్రెండ్స్ అయిందా?
Very good. Okay, ఈ ఎక్స్పోజర్ రావడానికి కూడా ఇలాంటివన్నీ ఉపయోగపడతాయి. సో అందరికీ ఎవరైతే గెలిచినా ఓడినా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరు ఇక్కడి వరకు వచ్చి పార్టిసిపేట్ చేసిండ్రు, దానికి అందరికీ కూడా కంగ్రాట్స్. డిస్ట్రిక్ట్కి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. మంచిగా ఆడి ఆ, వేలేరు మండల్కి మంచి బహుమతులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
మా పిల్లలకి చాలా ఉత్సాహాన్ని నింపి రెండు రోజులుగా మీరు ఇచ్చినటువంటి సపోర్టు మరవలేనిది మేడం. పిల్లలకి సొంత ఖర్చులతో పిల్లలకు భోజనం కూడా అరేంజ్ చేసి, పిల్లలకి ఏ ఇబ్బంది కాకుండా అనేక కమిటీలు వేసి, ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తలు వహించారు మేడం. Thank you madam. తర్వాత ఎంఆర్ఓ మేడంని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాం.
వేదికపై ఉన్న ఎంపీడీఓ మేడం గారికి, ఎంఈఓ సార్ గారికి, ప్రిన్సిపల్ గారికి, పీటీ పీడీలకు, ఇక్కడ స్పోర్ట్స్ ఆడిపించిన పీటీ పీడీల గారికి, మరి ప్రింట్ మీడియా మిత్రులకు, ఇంకా ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ అయిన ప్రతి స్టూడెంట్స్కి అందరికీ గుడ్ ఈవినింగ్. చాలా చక్కగా ఆడారు. ఇక్కడ న- గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు అందరూ సమానమే. కాకపోతే ఇక్కడ ఓడిన వాళ్ళు నెక్స్ట్ టైము మళ్ళీ మన డిస్టిక్ లెవెల్లో ఆడాలనేసి బ్లెస్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు గెలిచిన వాళ్ళు డిస్టిక్ లెవెల్లో ఆడి స్టేట్ లెవెల్లో వెళ్ళి మన వేలేరు మారుమూల మండలం అనేది ఇక్కడ ఇక్కడికి స్టేట్ నుండి ఇక్కడికి ప్రైజులు తీసుకురావాలనేసి కోరుకుంటున్నాను. గెలిచిన వాళ్ళకు మేము ముగ్గురం ఎప్పుడంటే మన ఎస్ఐ గారు అంటే వాలీబాల్ టీంకి మీకు టీ షర్ట్స్ ఇప్పిస్తారు. ఎంపీడీ మేడం ఏమో కబడ్డీ టీము, నేను ఖోఖో. బాయ్స్ గర్ల్స్ ఇద్దరికి కలిపి రెండు టీంలకు కలిపి ఇప్పిస్తామనేసి చెప్పాము. అదే రీతిగా ఇప్పించేస్తాము. అక్కడ కూడా బాగా ఆడి మన వేలేరు మండలానికి స్టేట్ నుండి ప్రైజులు తీసుకురావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Congratulations. Second place goes to Veleru. కూర్చోండి, దాని మీద కూర్చోండి. కింద కొందరు నిల్చోండి, కొందరు కూర్చోండి, కొందరు ముందుకెళ్ళండి.
Second second sir Kho kho
కూర్చోండి అమ్మా కింద. పిల్లలు కూర్చోండి.
కూర్చోండి రా, మిగతా వాళ్ళు కూర్చోండి కూర్చోండి అరే కూర్చో.
ఆ, కూర్చోండి, ఏం కాదు కూర్చోండి. అందరు పడతారు ఫోటోలు.
Congratulations in volleyball first place Veleru. Congratulations.
కూర్చోండి పిల్లలు, కూర్చో.
అట్లా వెనక్కు. Congratulations. Second place.
నేను చెప్తా, నేను పోతా కదా. అన్నీ తీసుకో, వద్దంటాడు. కప్పులు కూడా తీసుకో డైరీలో పెట్టి.
Congratulations. In kho kho first place teacher. Congratulations. Second place again Veleru. Congratulations all the winners and runners.
M R O గారు, ఎస్ఐ గారు, మిగతా అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరిని రమ్మను, కప్పులు తీసుకున్న వాళ్ళు అందరిని రమ్మను.
ఆహా, గా-
అజయ్ సార్కు స్పెషల్ thank you sir. అదేవిధంగా పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ శ్రీనివాస్ మరియు వీరస్వామి గారు కూడా స్పెషల్ thank you sir.